నీచపడ్డ గ్రహాల గురించి. మనకి జాతక చక్రంలో ఎవరికైతే నీచపడిందో ఒక గ్రహము, ఆ గ్రహము ఎలాంటి ఫలితాల్ని ఆ జాతకుడికి ఇస్తుంది, ఆ ఫలితాలు ఎలాంటి ఫలితాలు పొందుతాడు ఆ జాతకుడు అన్న అంశాలన్నీ కూడా ఒకసారి చూద్దాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక నీచపడ్డ గ్రహాల గురించి. మనకి జాతక చక్రంలో ఎవరికైతే నీచపడిందో ఒక గ్రహము, ఆ గ్రహము ఎలాంటి ఫలితాల్ని ఆ జాతకుడికి ఇస్తుంది, ఆ ఫలితాలు ఎలాంటి ఫలితాలు పొందుతాడు ఆ జాతకుడు అన్న అంశాలన్నీ కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకి నీచ గ్రహము అనగానే భయపడిపోతూ ఉంటారు చాలామంది. బలానా గ్రహం నీకు నీచం పట్టేసింది, నీకు ఇబ్బందులు ఉంటాయి, ఇది ఉంటాయి, అవి ఉంటాయి అని చెప్పి. నిజమేనా? మరి నీచ గ్రహం యొక్క బలం పెరుగుతుందా అసలా, పెరగదా? ఈ సందేహం చాలామందికి ఉంటుంది. ఇక్కడ చాలా మంచి విషయం ఒకటి ఉందండి. ఒక జాతకుడికి ఒక గ్రహం నీచం పట్టింది అనుకోండి. నవాంశ చక్రం దగ్గరికి రావాలి మీరు. అప్పుడు ఆ గ్రహము నీచపట్టిన గ్రహం రాశి చక్రంలో నవాంశ చక్రంలో ఆ గ్రహం ఏమైనా ఉచ్చ స్థితిలో ఉందా లేదా స్వక్షేత్రంలో ఉందా? ఎలా ఉంది అంటే కనుక నీచ ఫలితాలు ఆ జాతకుడికి ఉండవు, నీచ భంగం జరుగుతుంది, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అంటే నీచపడిన ఫలితాలు ఆ జాతకుడికి రావు, చాలా మంచిది అది. సరే, అలా లేదండి మాకు, సరే ఓకే, రాశి చక్రంలోనే గ్రహం నీచం పట్టింది. నీచం పట్టిన గ్రహం ఏదైతే రాశిలో ఉందో అక్కడ ఏదైనా ఒక గ్రహం ఉచ్చబడుతుంది అనుకోండి, ఆ గ్రహం ఉందనుకోండి, అర్థమైందా మీకు? ఒక గ్రహము నీచం పడుతుంది, అదే స్థానంలో ఇంకో గ్రహం ఉచ్చబడుతుంది, ఆ రెండు కలిసి ఉన్నాయనుకోండి, అది కూడా చాలా మంచిది. దాన్ని కూడా నీచభంగ రాజయోగము అని చెప్పుకుంటాము. అలా ఉన్నప్పుడు కూడా నీచ గ్రహం యొక్క నీచత్వం అన్నది పోతుంది, నీచత్వం అన్నది పోతుంది. బాగుంది. ఇంకొకటి ఉంది, ఏదైనా ఒక గ్రహము నీచం పట్టింది, ఆ నీచం పట్టిన గ్రహం నుంచి కేంద్రాల్లో కనుక ఏదైనా ఒక గ్రహము ఆ గ్రహం యొక్క స్వక్షేత్రంలో ఉన్నా లేదా ఏదైనా గ్రహము ఈ నీచం పట్టిన గ్రహం నుంచి కేంద్రాల్లో ఉచ్చస్థితిలో ఉన్నా అది కూడా నీచభంగం జరుగుతుంది ఈ నీచపడ్డ గ్రహానికి. చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తున్నాను, ఇది తెలిసిన వాళ్ళు ఓకే స్కిప్ చేసేసేయండి, తెలియని వాళ్ళు నోట్ చేసుకోండి, నేర్చుకోండి.
నీచపట్టిన గ్రహాల గురించి ఒక్కొక్క పాయింట్ చెప్తున్నాను నేను. మూడో పాయింట్ ఏంటి చెప్పుకున్నాం మనము? నీచపట్టిన గ్రహం ఏదైతే ఉంటుందో ఆ గ్రహం దగ్గర నుంచి కేంద్రం అయ్యి స్థానము అక్కడ స్వక్షేత్రంలో గ్రహం ఉన్నా, లేదా కేంద్రం అయ్యి ఆ గ్రహం ఒక గ్రహము ఉచ్చస్థితిలో ఉన్నా ఈ గ్రహానికి నీచభంగం అన్నది జరుగుతుంది. ఉదాహరణకి ఉదాహరణ చెప్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. మేషంలో రవి ఉన్నాడు అనుకుందాం, ఆయన ఉచ్చస్థితి. కర్కాటకంలో కుజుడు ఉన్నాడు అనుకుందాం, ఆయన నీచస్థితి. చూడండి, కుజుడి నుంచి రవికి కానీ రవి నుంచి కుజుడికి కానీ చూడండి, పరస్పరం కేంద్రాల్లో ఉంటారు వాళ్ళు. అక్కడ కుజుడికి నీచభంగం జరిగింది అంటే కుజుడికి మంచి ఫలితాలు ఉంటాయి, నీచత్వం అన్నది పోతుంది. క్లారిటీ వచ్చిందా? ఇంకొక ఉదాహరణ చెప్తా. అదే కర్కాటకంలో కుజుడు నీచం పట్టాడు అనుకుందాం. తులలో ఆయన స్వక్షేత్రంలో శుక్రుడు ఉన్నాడు అనుకుందాం. ఇందాక ఉచ్చస్థితి గురించి మాట్లాడుకున్నాం రవి, ఇప్పుడు స్వక్షేత్రమైన తులలో శుక్రుడు ఉన్నాడు అనుకుందాం. ఆ కర్కాటకం నుంచి తులకు లెక్క వేయండి, పరస్పరం ఇద్దరు కేంద్రాల్లో ఉంటారు. అప్పుడు కూడా కుజుడికి నీచభంగం అన్నది జరుగుతుంది. అప్పుడు కుజుడు నీచత్వం అన్నది పోతుంది. ఇవన్నీ మనకు తెలిసిన ఎత్తులు, ఇవన్నీ తెలుసు మనకు జ్యోతిష్యంలో. ఇప్పుడు నేను చెప్పబోయేది దీనికి భిన్నంగా ఉండేది, చాలా మంచి ఫలితాలను ఇచ్చేది. వీటికంటే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఒక గ్రహం ఒక గ్రహము నీచం పట్టినప్పుడు ఎప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడు అంటే ఇక్కడ కూడా నీచభంగం జరిగితే మంచిదే, కానీ కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు ఖచ్చితంగా పడాల్సిందే. కానీ ఇప్పుడు నేను చెప్పే కంటెంట్లో ఏంటంటే ఇబ్బందులు ఉండకుండా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఎప్పుడు అంటే కనుక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఒక గ్రహం మీకు నీచం పడుతుంది అనుకుందాం. ఆ నీచ పట్టిన గ్రహంతో మీ యొక్క గురువు కలిసి ఉన్నట్లయితే, మీ యొక్క గురువు కలిసి ఉన్నట్లయితే నీచత్వం అన్నది కూడా పోతుంది ఆ గ్రహానికి. ఆ నీచ పట్టిన గ్రహానికి బలం పెరుగుతుంది ఆ గురువు కలయిక వలన. గురువు కలయిక వలన. కాబట్టి మీ జాతక చక్రంలో ఏదైనా ఒక గ్రహం నీచం పడుతుంది అనుకోండి, అక్కడ ఏమైనా గురుగ్రహం కూడా ఉందేమో చూడండి. అక్కడ గురుగ్రహం ఉన్నట్లయితే మీరు అదృష్టవంతులు, చాలా అదృష్టవంతులు. ఆ నీచం అన్నది పోయి గ్రహానికి అద్భుత ఫలితాలు ఉంటాయి, ఆ గ్రహం ఇచ్చే ఫలితాలు. ఇక్కడ చాలా పెద్ద సందేహం వస్తుంది, మరి గురువే నీచం పడితే ఎలా అండి? ఇప్పుడు నీచపడ్డ గ్రహంతో గురువు కలిసి ఉంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. వెంటనే క్వశ్చన్ రైజ్ అవుతుంది ఈ వీడియో విన్నాక. సహజమే అది. నేనైనా మీ పొజిషన్లో ఉంటే ఆలోచించుకుంటూ నేను జ్యోతిషం నేర్చుకోవాలి లేదా తెలుసుకోవాలి మనం అనుకున్నప్పుడు, మరి గురువే నీచం పడితే ఎలా ఉంటుంది, గురువు గారు పాయింట్ చెప్పలేదన్న ఆలోచన వచ్చేస్తుంది. గురువే నీచం పట్టినప్పుడు నీచ ఫలితాలు ఉంటాయి. గురువు ఎప్పుడూ కూడా నీచం పట్టకూడదండి. మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, గురువు నీచం పట్టినా, గురువు బలంగా లేకపోయినా జాతక చక్రంలో వాళ్ళకి గురుబలం తక్కువ ఉండడం వలన విచక్షణ జ్ఞానం అన్నది పనిచేయదు ఆ జాతకులకి. అంటే వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే కొంచెము మేమే కరెక్టు, మాకు తెలుసు, అవతల వాళ్ళు చెప్పక్కర్లేదు అన్న రీతిలో ఉంటారు. ఉదాహరణకు చెప్తాను, మీకు ఎలా ఉంటుందంటే సమాధానం కూడా సరిగ్గా ఉండదన్నమాట. వీళ్ళు ఏంటంటే కొంచెం యాక్టింగ్ యాక్టింగ్ ఉంటుంది వీళ్ళ దగ్గర. ఎలా అంటే మీకు బాగా ఈజీగా చెప్తాను మీకు అర్థమయ్యేలాగా. ఉదాహరణకి ఉదాహరణకి మాకే కాల్స్ వస్తున్నాయి అనుకుందాం. అంటే ఇది నాకు ఈజీగా తెలుస్తుంది కాబట్టి మీకు అర్థమయ్యేలా చెప్తాను నేను. మాకు కాల్స్ వస్తాయి కదా, లేదా మెసేజ్లు వస్తాయి. మెసేజ్లో గురువు గారు నమస్కారం అని చెప్పి ఒక మెసేజ్ పెడతారు గౌరవంగా. అది మనం ఏమనుకుంటాం, నిజం అనుకుంటాం. నమస్తే అండి అని ఒక సెం మనం ఒక రిప్లై ఇచ్చామనుకోండి. ఇలా మేము జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకుంటున్నామండి, చాలా మంచిదండి చెప్పించుకోండి. ఎలాగ ప్రొసీజర్ ఎలాగా మనం చెప్తాం, ఇలా మీ డీటెయిల్స్ పంపించాలండి వాట్సాప్లో, మీ భర్త డీటెయిల్స్ పంపించాలంటే ఓకే గురువు గారు అని వాళ్ళు ఉంటారు, ఓకే సార్ అని మనం గౌరవించే వాళ్ళు ఎలా గౌరవిస్తే అలా ఇస్తారు, అంత బాగానే ఉంటుంది. అక్కడ వరకు గురువు గారు ఓకే సార్ అనో ఇలా వస్తాయా. తర్వాత మన కన్సల్టేషన్ ఫీజు చెప్పామనుకోండి, అక్కడ ఓకే సార్ ఓకే గురువు గారు పక్కన గురువు గారు కానీ సార్ కానీ కట్ అయిపోతుంది, ఓకే అన్నది వస్తుంది. ఓకే అంటే వాళ్ళు ఏంటంటే అర్థమైపోయిందా, మన అవసరం లేదు చెప్పించుకోకలేదు, వీడితో పని లేదు మనకి అన్నట్టు ఓకే. ఇంకా తర్వాత ఏమైనా ఎక్స్టెండ్ చేసామనుకోండి మన మెసేజ్ చూడరు, ఇంకా ఇంకా ఎక్స్టెండ్ చేసామనుకోండి ఒరే అన్న సిచ్యువేషన్ కూడా వెళ్ళిపోతారు వాళ్ళు. అంటే అంతవరకు వెళ్ళరు, వాళ్ళు ఆ మెసేజ్ చూడలేదంటే మనకు అర్థమైపోతుంది ఇంకా వీళ్ళకి అవసరం లేదు అని చెప్పి. ఇలా అనమాట. యాక్టింగ్ ఉంటుంది ముందంతా చూడండి, గురువు గారు గురువు గారు అని చెప్పి ఒక యాక్టింగ్ ఉంటుంది. తర్వాత మనం చెప్పేటప్పుడు వాళ్ళకి అది నచ్చలేదనుకోండి, ఆ యాక్టింగ్ నుంచి ఒరిజినల్ క్యారెక్టర్ వచ్చేస్తుంది బయటకి. ఓకే, ఇంకా అక్కడ గురువు గారు కానీ సార్ కానీ ఒక రెస్పెక్ట్ కానీ ఏమి ఉండదు. ఇలా అనమాట. గురువు అందుకే నీచం పట్టకూడదండి ఎవరికి, లేదా జాతక చక్రంలో గురువు నెగిటివ్గా ఉండకూడదు. నీచం పట్టిన ప్రతి ఒక్కరికి ఇలా జరగదు. అక్కడ గురువు నీచభంగం జరిగిందో లేదో కూడా చూసుకోవాలి, ఓకేనా. కానీ ఇక్కడ గురుబలం లేకపోయినా గురువు నీచం పట్టినా వాళ్ళకి ఎలా ఉంటుంది, అమితమైన ప్రేమ నటించేస్తూ ఉంటారు అవతల వాళ్ళ మీద. అవసరం లేదు అనుకోగానే వాళ్ళని ఒక పక్కన పెట్టేస్తారు అని చెప్పచ్చు. అది చాలా తప్పు అది. అందుకే వాళ్ళ గురుబలం కానీ గురు అనుగ్రహం కానీ కలిగి ఉండాలి. వాళ్ళు గురు బలాన్ని పెంచుకోవాలి. ఎందుకంటే నువ్వు ఒకడి మీద అలా చూపించినప్పుడు నీ మీద కూడా ఇంకొకటి అలా చూపిస్తాడు కదా, అది నువ్వు తట్టుకునే శక్తి నీకు ఉండాలి. టిట్ ఫర్ టాట్ ఎవరికైనా ఉంటుంది అది. నువ్వు ఎవరినైనా ఒక మాట అనేయచ్చు, నువ్వు ఒక మాట పడలేవు అన్నప్పుడు అది ఇబ్బందికరమైన వాతావరణంలో దారితీస్తుంది. అందుకే వాళ్ళు గురు బలాన్ని గురు బలాన్ని కానీ గురు అనుగ్రహాన్ని కానీ పెంచుకోవడానికి ప్రయత్నించుకోవాలి. ఈ ఉదాహరణ మీకు అర్థమవుతుందని నేను చెప్పాను. సరే, ఇప్పుడు గురువే నీచం పడితే ఎలాగా అంటే గురువుకి నీచ భంగం అన్నది జరగాలి. ఎలా జరుగుతుంది అంటే గురువు నుంచి కేంద్రాల్లో స్వక్షేత్రంలో ఉన్న గ్రహాలు కానీ ఉచ్చస్థితిలో ఉన్న గ్రహాలు కానీ ఉండడము, లేదా అక్కడ గురువు నీచం పట్టేది ఏంటి మకరం కదా, అక్కడ ఉచ్చ పట్టేది ఏంటి కుజుడు. అంటే అక్కడ గురువు కుజుడితో కలిసి ఉండడం కానీ జరగాలి.
గురువు కుజుడితో కలిసి ఉండడం కానీ జరగాలి. అప్పుడు గురువు యొక్క నెగిటివిటీ అన్నది పూర్తిగా తగ్గిపోతుంది. అందరికీ క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఒకటి అర్థమైంది కదా మీకు. ఇక్కడ ఏదైనా ఒక గ్రహం నీచం పట్టినప్పుడు అండి, లగ్నంతో అది ఏ స్థానం అయిందో చూస్తాం. నీచం పట్టిన గ్రహం ఆ స్థానం పాడవుతుంది. ఆ స్థానం పాడైతే స్థానానికి రావాల్సిన పోర్ట్ఫోలియోస్ అన్ని కోల్పోతుంది ఆ స్థానం. క్లారిటీ వచ్చింది కదా మీకు. అప్పుడు ఇలాగ గురువు కనుక ఉన్నట్లయితే అమితమైన పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది ఆ గ్రహము అని చెప్పుకోవచ్చు. నీచపడ్డ గ్రహం పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. ఇక్కడ నీచభంగం జరిగి నెగిటివ్ పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వడం వేరు, మిక్స్డ్ రిజల్ట్స్ ఇవ్వడం వేరు, అర్థమైందా? కానీ గురువు ఉండి నీచపడ్డ గ్రహంతో ఆ నీచపడ్డ గ్రహం ఇచ్చే ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అంటే గురువు యొక్క పాజిటివిటీని మొత్తం నీచపడ్డ గ్రహం తీసేసుకుంటుంది, నీచపడ్డ గ్రహం తీసేసుకుంటుంది. అప్పుడు ఆ నీచపడ్డ గ్రహం ఏదైతే స్థానంలో ఉందో ఆ స్థానానికి బలం పెరుగుతుంది. ఆ ఆ గ్రహానికి ఏ ఆధిపత్యాలు వచ్చాయో లగ్నాతో ఆధిపత్యాలకు కూడా బలం పెరుగుతుంది. ఇప్పుడు గ్రహం నీచం పట్టి ఒక స్థానంలో ఉందండి, గురువుతో ఉండడం వల్ల ప్లస్ ఏంటో తెలుసా? ఆ స్థానం బలం పెరుగుతుంది. అంటే నెగిటివిటీ మొత్తం పూర్తిగా తగ్గిపోయి ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. ఆ నీచపడ్డ గ్రహానికి లగ్నాతో ఆధిపత్యాలు ఉంటాయి కదా, ఆధిపత్యాలు కూడా ఆధిపత్యాల బలం కూడా పెరుగుతుంది. దానివలన జాతకుడు మంచి యోగాలను పొందుతాడు అని చెప్పచ్చు. అప్పుడు నీచపడ్డ గ్రహం యొక్క మహర్దశ రావడం కూడా ఒక అదృష్టం. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు జాతకుడు అనుభవిస్తాడు. ఇది క్లియర్ కట్ క్లారిటీ పాయింట్, అర్థమైందండి. గురువు నీచం పట్టినప్పుడు గురువుకి నీచభంగం జరగాలంటే అక్కడ కుజుడు ఉండడం కానీ, గురువు నుంచి కేంద్రాల్లో ఒక స్వక్షేత్రంలో ఉన్న గ్రహం కానీ, ఉచ్చస్థితిలో ఉన్న గ్రహం కానీ ఉండడం కానీ, వాటి కంటే కూడా అంటే నీచపడ్డ గురువుతో కుజుడు ఉండడం అన్నది మంచిది అక్కడ. అప్పుడు గురు బలం పెరుగుతుంది, గురువు యొక్క బలం పెరుగుతుంది. అప్పుడు గురువు యొక్క ఉన్న స్థానము అంటే మకరము లగ్నాతు ఏ స్థానమైందో ఆ స్థానం యొక్క బలం పెరుగుతుంది, గురువు యొక్క ఆధిపత్యాలు పెరుగుతాయి, గురు మహర్దశ కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది అని చెప్పచ్చు. ఒక క్లారిటీ మనకి వచ్చింది, నీచపడ్డ గ్రహం ఎప్పుడు మంచి ఫలితాలు ఇస్తుంది అని. అందుకే నీచపడ్డ గ్రహం ఎప్పుడు కూడా చెడు ఫలితాలు ఇచ్చేస్తుంది అని చెప్పి మనం నోట్ చేసుకోకూడదు. అక్కడ గురువు చాలా కీలక పాత్రను పోషిస్తాడు ఆయన, ఇది దృష్టిలో పెట్టుకోండి. ఆ స్థానం బలం పెరుగుతుంది, ఆ నీచపడ్డ గ్రహం యొక్క ఆధిపత్యాలు కూడా బాగుంటాయి. రెండు ఆధిపత్యాలు వచ్చాయనుకోండి ఒక గ్రహానికి చాలా బాగుంటాయి. ఒకటే ఆధిపత్యం అంటే చంద్రుడికిను రవికి ఒక్కొక్క ఆధిపత్యం వస్తుంది, ఆధిపత్యం బాగుంటుంది.
మిగతా గ్రహాలన్నిటికీ కూడా రెండు ఆధిపత్యాలు ఉంటాయి కదా మరి. కాబట్టి మీ జాతక చక్రంలో ఇలా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు ఎవరికైతే ఒక గ్రహం నీచం బట్టి ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతూ ఇబ్బందులు పడుతున్నారో, లేదు గురువే నీచం బట్టి మీకు ఇందాక నేను చెప్పినట్టు మైండ్ సెట్ సరిగ్గా ఉండట్లేదు వాళ్ళకి, గురువు నీచం పట్టినప్పుడు అండి ఆ గురువు యొక్క నీచత్వము, గురువు యొక్క ఆధిపత్యాలు కూడా దెబ్బతింటాయి. తప్పులేదు, వాళ్ళ ఆలోచన విధానం అలా అయిపోతుంది, వాళ్ళ మనం తప్పుపడ్డానికి ఉండదు, గ్రహస్థ అలా ఉంటుంది వాళ్ళకి. కాబట్టి ఇంకా ఏ గ్రహమైనా గురువు కాకుండా ఇంకా ఏ గ్రహమైనా నీచం పట్టినా నీచ ఫలితాలు మీకు వస్తున్నా, ఇందాక నేను చెప్పినట్టు గురువుతో కలిసి లేకుండా ఉండి ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా చాలా మంచి పరిహారం అండి, చాలా ఇంపార్టెంట్ పరిహారం ఇది. మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీరు ప్రతిరోజు కూడా మీరు ప్రతిరోజు కూడా లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం అని ఉంటుందండి. లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రము. ఆ స్తోత్రాన్ని మీరు ఐదు సార్లు పఠించండి ప్రతిరోజు. చాలా సింపుల్. మీరు మీ పని చేసుకుంటూ అయినా చదువుకోవచ్చు, ఏం పర్వాలేదు. కానీ కాళ్ళకు మాత్రం చెప్పులు షూ లేకుండా చూసుకోండి, అంతే. మీరు ఆఫీసులో ఉన్నా, వ్యాపార స్థలం దగ్గర ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే మీరు ఇంటి దగ్గరే ఉండి చదవాలని లేదు. ఇది చాలా సింపుల్ పరిహారం. ఐదు సార్లు లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రము. మీకు నీచపడ్డ గ్రహం యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పట్టి చాలా మంచి ఫలితాలు వస్తాయండి ఆ జాతకులకి. ప్రతిరోజు చదవండి ఇలాగా, ఎన్ని రోజులు అని పెట్టుకోవద్దు. ఎందుకంటే నీచత్వం ఉన్న గ్రహము మీకు ఏదో తెలియదు, నాకు తెలియదు, మీకు తెలుస్తుంది. ఉదాహరణకి నీచపడ్డ గ్రహము మీకు రవి అనుకోండి, రవి దగ్గర నుంచి వద్దాం. రవిగ్రహ రవిగ్రహం యొక్క మహర్దశ ఆరు సంవత్సరాలు ఉంటుంది. చంద్రుడు పదేళ్ళు ఉంటాడు, కుజుడు ఏడేళ్ళు ఉంటాడు. అలాగా. కాబట్టి మీరు ప్రతిరోజు చదువుకుంటూ ఉండండి. ఒక్కొక్క రోజు కుదరదు మీకు, ఒకరోజు కుదురుతుంది. స్త్రీలకైతే మధ్యలో గ్యాప్లు వస్తూ ఉంటాయి. అందుకని మీరు ఇలా తరచుగా చేస్తూ ఉండండి, ఏమీ చేయక్కర్లేదు. మీకు ఏదైతే నీచపడ్డ గ్రహం ఉందో దాని యొక్క బలం పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.